Welcome to J K J news. వరంగల్ పట్టణంలో ముప్పై ఆరవ డివిజన్ చింతల్లో మహేశ్వరి మైసమ్మ గుడిలో అమ్మవారి చీరలు టెండర్ ఇరవై రెండు వేలకు మెరుగు చంద్రయ్య కైవసం చేసుకున్నాడు. కార్యక్రమంలో మైసమ్మ గుడి E O Gullapalli Seshagiri, inspector Guduru Sanjeeva Reddy, clerk Gopu Srinivas, గుడి అర్చకులు నాంపెల్లి శ్రీకాంత్, నాంపెల్లి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రవీంద్ర గారు పదివేల ఐదు వందలు. రాజశేఖర్ గారు పదకొండు వేలు. రాజశేఖర్ గారు పదకొండు వేల రూపాయలు. చీరలకు వేలంపాటు గాను పదకొండు వేల రూపాయలు రాజశేఖర్ గారు.
పదమూడు ఐదు వందలు ఐదు వందలు పదమూడు ఐదు వందలు.
పన్నెండు పన్నెండు వేలు మేరు చంద్రయ్య గారు పన్నెండు వేల రూపాయలు. మేరు చంద్రయ్య గారు పన్నెండు వేల రూపాయలు.
పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు రాజశేఖర్ గారు పన్నెండు వేల ఐదు వందలు.
కానీ కానీ
రాజశేఖర్ గారు
పదమూడు ఐదు వందలు.
పదిహేను వేల ఐదు వందలు రవీంద్ర గారు. అమ్మవారి మొక్కుబడి చీరలకు వేలంపాటు గాను పదిహేను వేల ఐదు వందలు రవీంద్ర గారు. పదిహేను వేల ఐదు వందలు రాజశేఖర్ గారు పదిహేను వేల ఐదు వందలు.
ఇరవై వేల కాడికి వచ్చింది.
మేరు చంద్రయ్య గారు ఇరవై వేల రూపాయలు.
చెప్పండి, నేను చెప్పిన మీరు కూడా మీరు చెప్పండి కొంచెం.
మేరు చంద్రయ్య గారు ఇరవై వేల రూపాయలు. మేరు చంద్రయ్య గారు ఇరవై వేల రూపాయలు. చీరలు మొక్కుబడి కానుకగా వచ్చిన చీర వేలంపాటుకు గాను మేరు చంద్రయ్య గారి పాట ఒకటోసారి ఇరవై ఇరవై రెండు వేలు. మేరు చంద్రయ్య గారి పాట రెండోసారి ఇరవై రెండు వేలు. మేరు చంద్రయ్య గారి పాట మూడోసారి ఇరవై రెండు వేలు. కాదు.
పట్టణంలోని శ్రీ మహేశ్వరి టెంపుల్ అబ్బనికుంట మైసమ్మ మన మైసమ్మ తల్లికి వచ్చినటువంటి మొక్కుబడి చీరలను ఈరోజు వేలం పాట వేయడం జరిగినది. వేలం పాటలో గత సంవత్సరం గత సంవత్సరం పదివేలకు పోయినాయి. ఈసారి ఇరవై రెండు వేలకు బాగా పాట ఎక్కువ వచ్చి మంచిగా పోయినాయని పోయినది. ఈ పాటకు శ్రీ సహాయ కమిషనర్ కార్యాలయం నుండి పరిశీలకులు సంజీవరెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు పూజారులు అందరి సమక్షంలో జరిగింది. మన ఈ శ్రావణ మాసంలో కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కులు తీర్చుకొని మంచి అమ్మవారిని దర్శించుకొని వారి పాత్రకు కాగలని చెప్పని కార్యనిర్వాహకారి. నా పేరు శేషగిరి, ఈ దేవస్థానానికి నేను ఈవో గారిని మంచి జరగాలని కోరుకుంటున్నాను.
సార్ మీరు
నాకు నాకు మాట్లాడరాదు మాట్లాడరాదు కానీ
మైసమ్మ తల్లి దగ్గర ఈ అమ్మ అందరూ భక్తులు పెట్టిన బాబోతి చీరలు పోగు చేసిన బాబోతి.
ఇవాళ షాప్లో నరకలు తీసుకోవాలి.
ఈ సంవత్సరము నేను మేరుగు చంద్రయ్య అంటే ఆయన కరీంబాద్ ఆయన వ్యాపారస్తుడు, పోతే నలుకోసం అమ్మవాడు కాబట్టి ఇంకా అక్కలు తీసుకున్నవాడు ఇరవై రెండు వేల పాట పాటి తీసుకున్నాడు. దయచేసి మాత్రం ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క భక్తులు వచ్చి దేవునికి ప్రసాదం తీసుకోండి, తీర్థ ప్రసాదం పెట్టండి, ఈ ఆటపిల్లలు కొయ్యండి, కోళ్ళను కొయ్యండి, దర్శనం చేసుకోండి. ఇది ఇది నా
అమ్మ అమ్మవారి చీరలు ఎంత పాడినావు?
చెప్పిన కదా, పన్నెండు వేలు పైన అమ్మవారి చీరలు అమ్మవారి ఆశీస్సుతోటి పన్నెండు పాట పాడినాను.
అమ్మవారి ఆశీస్సులు ఎట్లుండాలని నువ్వు అనుకుంటాను? ఎంతగా ఎంతకు?
పన్నెండు ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలకు చేసుకున్నావు. ఈ ఈ అమ్మవారి చీరలు తీసుకున్న సందర్భంగా నీకు అమ్మవారి ఆశీస్సులు ఎలా ఉండాలనుకుంటాను?
ఆ భగవంతు దయ వల్ల నాకు ఆ అమ్మ ఆ తల్లి ఆశీర్వాదం ఇప్పుడు బతుకుతున్నాను. అమ్మ నన్ను ఆశీర్వదించాలని చెప్పి ప్రార్థన.
ఉండు, ఉండు.
ఇలా పైసలు జమ చేసి చేసి.
ఫోటో తీసుకున్నా.
వీడియో.
అయిపోయింది.
లైట్ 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 టెండర్ అంతా టెండర్ అంతా అంతే అట్లే ఉంటుంది. గుత్త బేరం, గుత్త బేరం.